అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఇవాల్టి నా ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. ఇంకా పాపని తీసుకురావటం కోసం అనేసి ఇంకా కిందకైతే వచ్చాము. ఇంకా కిందకి ఎలాగో వచ్చాను కాబట్టి గార్డెన్ అంతా ఒకసారి చూస్తున్నాను. అలాగే మీకు చూపించాలి అన్న సంకల్పం అయితే చేసుకుని మీకు కూడా వీడియో అయితే చూపిస్తున్నాను. ఇది మన కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన దోసపాతుకి ఎన్ని దోసకాయలు కాసినాయో అండి. మనం ఏ శ్రద్ధ లేకుండా చేసిన చూసిన మొక్కలే చక్కగా కాస్తాయి. అదే మనం శ్రద్ధగా పెట్టిన మొక్కల నుంచి అయితే ఏ ఫలము రాదనమాట. ఏదైనా ప్రకృతి సహసిద్ధంగా వచ్చింది ఏదైనా సరే ఎంతో చక్కగా మనకి కాచి పూస్తుంది అన్నది మాత్రం చాలా వాస్తవం అనిపిస్తుంది. మొక్కను చూస్తుంటే అసలు ఎంత చక్కగా పూసిందో దోసకాయ అన్నది. ఇంచుమించు ఒక 5-6 దోసకాయలు అయితే ఆ చెట్ల నుంచి అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకా రేపు శనివారం కాబట్టి, అంటే ఇది శుక్రవారం తీస్తున్న వీడియో అండి. ఇంకా పాపకి పువ్వులైతే కావాలనేసి ఇంకా మా వారు పువ్వులైతే కోస్తా ఉన్నారు. ఇది ఒక 2 డేస్ కిందటే కనకాంబరాలన్నీ కోచి మాలలైతే కట్టామన్నమాట. మరలా వచ్చినాయి. ఇంకా సన్నజాజుల్లో వేసి కడదాము కదా అన్న ఉద్దేశంతో అయితే కొన్ని పువ్వులు ఉన్నా సరే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాము. అలాగే రేపు పొద్దున్న కావాల్సిన పూజకి కావాల్సిన పువ్వులు కూడా కోసేసుకుంటున్నాను. ఎందుకంటే కింద కొత్తగా ఒకరు అయితే వచ్చారండి, వారు పువ్వులైతే మొత్తం అన్నీ కోసుకెళ్ళిపోతున్నారు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మేము కూడా సాయంకాలం వేళే కోసేస్తున్నాను అనమాట. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో, షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టిన పువ్వులతోటి దీపారాధన చేయొచ్చా చేయకూడదా అన్న సందేహాన్ని అయితే నేను మీ ముందు పెట్టాను. కాకపోతే నాకు కామెంట్ల రూపేణ ఎవరూ చేయలేదు, కానీ పర్సనల్గా కాల్స్ చేసి నిజమేనండి అలాగా ఫ్రిడ్జ్లో పువ్వులు పెట్టకూడదు మీరు అంటూ ఉంటే మాకు అనిపించింది అనేసి చాలా బాగా చాలామంది చెప్పారనమాట. వీడియోలో ఎవరు కామెంట్ చేయలేదు, కానీ పర్సనల్గా నాకు చాలామంది కామెంట్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఎవరు చూడట్లేదు అని నేను బాధపడాల్సిన అవసరమే లేదనిపించింది అనమాట. ఇది వచ్చేటప్పటికి నిత్యమల్లి అంటారు కదండి, అంటే మనకి విష్ణు చక్ర పువ్వులు అనేసి అంటూ ఉంటారు కదా, వాటిల్లోనే ఒక రకం అనమాట. మేము 3 రకాల పువ్వులు అయితే వేసాము. నాకు ఈ విష్ణు చక్ర పువ్వులు అంటే చాలా ఇష్టము. వీటిని ఇంకో పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇలాగ మందార పువ్వులన్నీ కోస్తున్నాను. ఇది ఒక చెరుకు కొమ్మ వేస్తే దీని నుంచి ఎన్ని కొమ్మలు పుట్టుకొచ్చినాయో అండి. అసలు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఏదైనా పూజలు అవి చేయాలి అన్నప్పుడు మనకి ఈ చెరుకు గడ చాలా అవసరం కదా. బయటకు ఎక్కడికి వెళ్లకుండా మన పెరడులోనే చక్కగా పండించుకుంటుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేము. అలాగే మన దగ్గర సీతాఫలాలు కూడా వచ్చినాయండి. ఆ సీతాఫలాలు కూడా చూపిద్దామని వెనక్కి అయితే వచ్చాను. అసలు ఒక పక్క ఫోన్ పడిపోద్దేమో అన్న భయము, ఇంకా మీకు చూపించాలన్న కుతూహలంతో అయితే వీడియో తీస్తున్నాను. చూసారా, ఈ సీతాఫలాల చెట్టు మనం సీడ్తో వేసిందండి, చెట్టు కాదు సీడ్ అయితే వేసామన్నమాట. తిని పడేసిన మొక్కల నుంచి వచ్చినాయి అనమాట. అసలు ఎంత తీయగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం శ్రద్ధ తీసుకుని నర్సరీ నుంచి కొనుక్కొచ్చి వేసి వాటి పోషకాలు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి చేసినా సరే సరిగ్గా కాచి పూయవు. కానీ ఏ శ్రద్ధ తీసుకోకుండానే ఎంత చక్కగా పూసినాయో చూసారా? ఇంచుమించుగా ఒక 12 కాయలైతే ఉన్నాయండి. ఒక 3 మాత్రం తయారయ్యి దగ్గరగా ఉన్నాయన్నమాట. ఇంకా అవి మరుసటి రోజున కొయ్యొచ్చులే, మరుసటి రోజుకి పండుతాయి అనేసి ఇంకా అలా అయితే ఉంచేసాము. మరుసటి రోజుకి చక్కగా పండినాయి అనమాట. నివేదన స్వామివారికి నివేదన చేశాను. ఏ పండైనా ఏ ఫలమైనా కోసినప్పుడు స్వామివారికి నివేదన చేయటం నాకు చాలా ఇష్టమైన పని అన్నమాట. ఎందుకంటే దైవ సంకల్పం ఉండబట్టే కదా మనకి పళ్ళు తినే భాగ్యం కలిగింది. ఇంత స్థలం ఉంది, ఇంత పండించుకుని తినగలుగుతున్నామంటే భగవంతుడు దయలేనిది ఏ పని కాదనమాట. ఇది మాత్రం నేను చాలా గట్టిగా నమ్ముతూ ఉంటాను. చూసారుగా ఈ పువ్వు అయితే వంకర తిరిగిపోయి ఉంది. ఇంకా మా చిన్న పాప అయితే సీతాకోక చిలుకను చూసి ఎంత ఆనందపడిపోతుందో. మన చిన్నప్పుడు చూడండి సీతాకోకల చిలుకలను చూసి మనం కూడా ఇలాగే ఆనందం ఫీల్ అయ్యేవాళ్ళం. అది పట్టుకోవాలని, దాంతో ఆడుకోవాలని ఎంత తిప్పలు పడి సీతాకోక చిలుక కనుక మనకి దొరికితే అసలు ఎంత ఆనందపడిపోయే వాళ్ళమో అప్పుడు తెలిసేది కాదు. దాన్ని మనం పట్టుకుంటాం వల్ల దాని రెక్కలు డ్యామేజ్ అయ్యేది, త్వరగా చనిపోతుంది అన్న విషయం తెలియకుండా చక్కగా పట్టేసుకుని తూనిగలకి తోకకి దారం కట్టి అది ఎగరేస్తుంటే మళ్ళీ దారానికి మళ్ళీ ఒక రాయి కట్టి ఎంత ఆటలు ఆడేవాళ్ళమో అప్పుడు తెలీదు దాన్ని అంత హింస పెడుతున్నామనేసి. కొంచెం ఎదిగాక ఒక ఊహించే జ్ఞానం వచ్చాక అప్పుడు అవి తలుసుకుంటుంటే అయ్యో ఇంత ఇబ్బంది పెట్టేశామా వీటికి అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. మీకు అలా అనిపిస్తుందా లేదా? ఇలాంటి ఆటలు మీరు ఆడున్నారా లేదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే చక్కెరకేళి గాల అయితే తయారైందండి. పండేదాకా ఎప్పుడు మనం చెట్టుకే ఉంచుతాము. కాకపోతే నిన్న వేసిన గాలి వానకి చెట్టు మధ్యకైతే ఇరిగిపోయిందనమాట. అలా ఇరిగినప్పుడు మనం మొక్కకి అంటే చెట్టుకి గెల ఉంచేసాము అంటే పండు పాడైపోతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా హార్వెస్ట్ చేసేసాము. ఆ అరటి పండును కూడా చూసి మా దాయి ఫుల్ ఎక్సైట్ అయిపోతుందనమాట. దానికి ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అండి మా చిన్న పాపకి. మా పెద్ద పాప అసలు ఫ్రూట్స్ తింది కానీ నాలాగా మా చిన్నదానికి వాళ్ళ డాడీకి మళ్ళీ చాలా ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా మనకేదో కొంచెం స్థలం ఉంది కాబట్టి ఇలా మొక్కల్ని అన్నిటినీ పండించుకుని మన చేతులతో మనమే అన్నిటినీ పండించుకుని తినగలుగుతున్నాము. మనం తింటమే కాకుండా మనకి ఇష్టమైన వాళ్ళకి కూడా ఈ మొక్కల్ని వాటిల్ని షేర్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఇదివరకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్లేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నాను తెలుసా అండి, ఒక మొక్కని కొని వాళ్ళకి ఒక మొక్కని ఇస్తున్నాను అనమాట. ఆ మొక్కని ఇస్తున్నప్పుడు ఆ ఆనందాన్ని మాటల్లో వివరించలేకపోతున్నా. చూసారుగా ఎంత చక్కగా ఉందో పువ్వులు, కనకాంబరాలు ఇవే అయినాయి అనమాట. పైన కూడా కొన్ని కనకాంబరాలు ఉన్నాయి. పైనవి కిందవి కలిపితే ఒక మోస్తరు ఒక మాల అయితే అవుతుంది అనమాట. ఒక 5-6 మూరల మాల అయితే అవుతుంది. నాకు మాల కడతామంటే చాలా ఇష్టం అండి. అందులోనూ 2-3 రకాలు కలిపిన మాలని కదంబ మాల అంటూ ఉంటారు. అంటే కదంబం పువ్వు ఎంత గొబ్బుగా ముద్దుగా ఉంటుందో అలాగే మనం కట్టే మాల కూడా అంత ముద్దుగా ఉంటే దాన్ని కదంబం మాల అంటూ ఉంటారు. ఈ మాల సంగతి కూడా మీకు తెలుసా? మీలో ఎంతమందికి తెలుసు? అందులోనూ మాలని ఎన్ని రకాలుగా కట్టచ్చు, ఎలా ఎలా కడతారు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ చాలా రోజుల తర్వాత మీతో ఇలా నా అభిప్రాయాల్ని, నా మాటల్ని షేర్ చేసుకుంటుంటే ఆ ఆనందం అన్నది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఇంకా వాళ్ళ నాన్నగారిని పట్టుకుని కొట్టుకాడికి తీసుకెళ్ళిపోతూ ఉంది. ఈ పిల్లలకి ఎంత మంచి అలవాట్లు చేయాలి అనుకున్నా ఇలా కొట్టు చూసేటప్పటికి వాళ్ళకి అయితే ఎంత చెప్పు ఎంత చేయండి కంట్రోలే చేయలేకపోతున్నాము. స్నాక్స్ పిచ్చి పిచ్చిగా తినేస్తూ ఉన్నారు. నాకేమో ఆ స్నాక్స్ తింటా ఉంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా నేనేమో వాళ్ళని కసురుతూ ఉంటే వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు, నువ్వు తినకుండా నువ్వు చేయకుండా పెరిగిపోయావా, నువ్వు ఏ అయితే చేసావో ఆ పనులు వాళ్ళకి చేసే స్వాతంత్రం ఉంటుంది, అంతేగాని నేను అప్పుడు తప్పు చేశాను, ఇప్పుడు నా పిల్లలు ఇలాగే ఉండాలి ఇలాగే పెరగాలి అని వాళ్ళకి కండిషన్లు పెట్టకు అంటూ ఉంటారు. అవి మాటలు విన్నప్పుడు నిజమే కదా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇగోండి ఇదే సన్నజాజి చెట్టు అనమాట. దీనికి 9 సంవత్సరాల వయసు అనమాట. మా ఇల్లు కట్టినప్పుడు నేను వేసిన తొలి మొక్క. నాకు అదంటే చాలా ఇష్టము. నా బిడ్డల్ని ఎంత ప్రేమగా చూసుకుంటానో ఆ మొక్కని కూడా అంతే ప్రేమగా చూసుకుంటాను. ఇది వచ్చేటప్పటికి చిట్టి గులాబీ అండి. ఇది అలంకారం ప్రాయంగా పెంచుకోవచ్చు, కానీ తల్లో పెట్టుకోవడానికి దేవుడికి పెట్టుకుంటానికైతే అంతగా పనికిరాదనమాట. ఇంకా ఇవి వచ్చేటప్పటికి మనకి చామంతులు. ఒక్క చామంతి మొక్క నుంచి అలాగా ఆ చామంతి మొక్క కూడా 5 సంవత్సరాల వయసు అండి. వాటి నుంచి చిన్న చిన్న కొమ్మలు చిన్న చిన్న కొమ్మలు పెడతా ఉన్నాను. ఇంకా గులాబీ మొక్కల్ని ట్రిమ్ చేసినప్పుడు ఆ కొమ్మల్ని కూడా నాటుకుంటే ఒక 3 కొమ్మలు పెడితే అందులో ఒక్క కొమ్మ మాత్రమే బతికిందనమాట. ఇంకా మిగిలినవి కూడా ట్రిమ్ చేసి పెట్టాలి అనుకున్నా. చక్కగా పువ్వు అయితే రేపు ప్రొద్దునికి విచ్చుకుంటూ ఉంటుందన్నమాట. అలాగే మనకి పైన కూడా కొన్ని దోస విత్తనాలు కావాలని పెట్టామండి. అలాగే పచ్చిమిరపకాయ, వంకాయలు కూడా ఓ 3 రకాల వంకాయలు అయితే పెట్టాం. గుత్తి వంకాయ, తెల్ల వంకాయ, అలాగే సార వంకాయ అని అయితే పెట్టామన్నమాట. వంకాయ చెట్టు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా తిరగవేసి మట్టంతా మళ్ళీ పశువు ఎరువు వేసి అయితే చేసామన్నమాట. ఇది పశువుల ఎరువు నుంచి వచ్చిన పుచ్చకాయ మొక్క అనమాట. అసలు ఎంత బాగా ఉందో, చెట్టు నిండా కాయ అనమాట. ఇంచుమించుగా 15 కాయలైతే వచ్చినాయండి. నేనేంటంటే మొక్క బలాన్ని బట్టి కొన్ని కాయలు ఉంచి కొన్నిటినైతే గిల్లేస్తూ ఉంటాను. వచ్చిన కాయంతా ఉంచేసాము అంటే మిగిలిన కాయలకి బలమైతే చాలదు కాబట్టి నేను గిల్లేస్తూ ఉంటానన్నమాట. ఒక 5 కాయలు మాత్రమే ఉంచి మిగిలినవన్నీ గిల్లేస్తూ ఉంటే ఈ మొక్కకుండే బలమంతా కూడా ఈ 5 కాయలకు వచ్చి మనకి మంచి సైజులో కాయ అన్నది వస్తుందండి. ఇలా మనం వర్మీలో వచ్చిన కాయలు ఎంత బాగుంటాయో, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇంక ఇలా అయితే ఆ పుచ్చకాయ మొక్కనైతే హెల్తీగా చూసుకుంటా ఉన్నానన్నమాట. ఇది వచ్చేటప్పటికి బుంగ పచ్చిమిరపకాయ అని కూడా అంటూ ఉంటారు. అలాగే వచ్చేటప్పటికి పూరి పచ్చిమిరపకాయ అని కూడా అంటూ ఉంటారు. రకరకాలుగా పిలుస్తుంటారు. వరిస పచ్చిమిరపకాయ అని కూడా అంటూ ఉంటారు. ఇలాగ పచ్చిమిరపకాయ చూసారా, చెట్టు నిండా ఎంత చక్క పూత ఉందో. మనం సరిగ్గా దానికి ఇవ్వాల్సిన పోషకాలు ఇస్తూ ఉన్నామంటే కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చే పోషకాలే సరిపోతాయండి. ఇంక ఇది వచ్చేటప్పటికి రాధా మనోహరం. నాకు చాలా ఇష్టం అనమాట రాధా మనోహరం. రాధా మనోహరంతో ఎన్ని ఆటలు ఆడేవాళ్ళమో చిన్నప్పుడు. ఆ రాధా మనోహరం పువ్వులు కోసి మాల కట్టి, ఆ మాల కడతం కూడా రకరకాల మాలలు కట్టి, మా అమ్మమ్మ గారి ఇంటి పక్కన రామాలయం ఉండేది, చిన్న రామాలయం అనమాట. అక్కడ ఒక బామ్మగారు రోజు సాయంకాలం వేళ రాముల వారికి మంచి మంచి సంకీర్తనలు చేసి స్వామివారికి నివేదన చేసి మాలాంటి పిల్లలందరికీ ఆ నివేదన చేసిన ప్రసాదాన్ని పెట్టేవారు. ఆ బామ్మగారు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆవిడే నాకు చాలా విషయాలు చెప్పేవారు. ఈ పూజ చేయొచ్చు, ఈ పూజ చేయకూడదు, ఇలా ఉండాలి, ఆడపిల్ల ఇలాగే మసలాలి, ఇలా కట్టుబాటులుగా ఉంటే ఆడపిల్లకి మంచి పేరు వస్తుంది, అలాగే తల్లిదండ్రులకు కూడా పేరు వస్తుంది, ఆడపిల్ల ఎప్పుడు కూడా ఒబ్బడిగా మన్ననగా ఉండాలి, పెద్దవాళ్ళతోటి చాలా మర్యాదగా ఉండాలి, తోటి పిల్లలతోటి మంచి స్నేహం చేయాలి అనేసి ఆవిడ ఎన్ని మాటలు చెప్పేవారో. ఆ మాటలన్నీ కూడా నేను నా స్నేహితురాళ్ళు అందరం చక్కగా వినేవాళ్ళమండి. నేనేనే కాదు, నా స్నేహితురాళ్ళు కూడా ఎంతో చక్కని స్వభావికం కలిగిన వాళ్ళు, చాలా మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు. కాబట్టే మేము ఈ రోజుకి కూడా ఎంతో స్నేహంగా ఉంటాము. మేము సంవత్సరాలకు ఒకసారి కలుసుకున్నా సరే ఆ అనుబంధం, ఆ ఆప్యాయత ఇప్పటికీ మా మధ్యన అలాగే ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడు, కలిసినప్పుడు. చిన్ననాటి విషయాలన్నీ గుర్తు చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. ఇదిగోండి సన్నజాజులన్నీ కోసాకి ఇన్నయినాయి అనమాట. ఇవన్నీ కూడా ఒక దగ్గర వేసుకుని మాల కడుతూ ఉన్నాను. ఈ మాలకి చాలా పెద్ద హిస్టరీ ఉందండి. నాకు చిన్నప్పుడు అసలు మాల కడతాం వచ్చేది కాదు. నా స్నేహితురాళ్ళందరికీ మాల అయితే వచ్చేదనమాట. ఇంకా అందరూ కూడా నన్ను ఎగతాళి చేసేవారు, దీనికి మాల రాదు, ఏ పని చేయదు, అది ఇది అనేసి. ఒక పని రాకపోయినా సరే పిల్లల్లో అప్పుడు ఏంటంటే ఆట పట్టించడం బాగా ఉండేదన్నమాట. నేను ఎవరైనా ఏదైనా అంటే చాలా ఉక్రోష పడిపోతూ ఉండేదాన్ని. నా ఉక్రోషాన్ని చూసి వాళ్ళు ఇంకా మరింతగా నన్ను ఏడిపిస్తూ ఉండేవారు. ఇంకా ఏదేమైనా నేను మాల నేర్చుకోవాలనేసి ఇంకా చుట్టుపక్కల ఉన్న పిచ్చి మొక్కలు వాటిని కోసుకొచ్చేసి అదే పనిగా 7 గంటల సేపు కూర్చుని మాల నేర్చుకున్నానండి అంత పట్టుదలతో. ఇవాళ మా ఫ్రెండ్స్ కంటే బాగా నేనే మాల కడుతూ ఉంటాను. పిల్లల్లో కూడా ఎప్పుడు కూడా మనకి పట్టుదల అన్నది ఉండాలండి. ఏ పని చేయడానికైనా, ఏ పనికైనా మనకి పట్టుదల ఉందంటే ఎలాంటి పనినైనా మనం చాలా చక్కగా సాధించేయగలుగుతాం అన్నమాట. ఇది ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో చాలా విషయాలే చెప్పున్నాను. అలాగే నా దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయన్నది కూడా మీకు చూపించి ఉన్నాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీద నుంచి చాలా మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇన్ని రోజులు బట్టి వీడియో ఎందుకు పెట్టలేదు అంటే కొంచెం ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని పనుల వల్ల, పాప స్కూల్కి మళ్ళీ వెళ్ళటం వల్ల, వీటన్నిటి వల్ల నేను వీడియోస్ అనేది పెట్టలేకపోయాను అనమాట. ఇంక ఇక మీద నుంచి తరచుగా వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇంకా ఇదేనండి ఇవాళ నేను కట్టిన మాల. ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా మీకు? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. మీ లైక్ కామెంట్ నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసిన మీ అందరికీ thank you so much.